ఈ నడుమ ఓ సినిమా వచ్చింది. అలా ఒక హీరోను సుట్టున్న దోస్తులే ఆడపిల్ల లెక్క యాప్లలో కుత్కే మార్చి మాట్లాడి ఆడపిల్ల వేరేమే చాటింగ్లు చేసి ఆగం పట్టిస్తారు. అంటే బయట కూడా గదే నడుస్తుంది అనుకోండ్రి. ఇగో ఇప్పుడు మనతాని కూడా గసుంటి ముచ్చటే ఒకటి వచ్చింది.
కడుపులున్నది మగబిడ్డనో ఆడబిడ్డనో చెప్పొచ్చు, కానీ ఆన్లైన్లో మనతోటి చాట్ చేసింది ఆడోల్లో మొగల్లో చెప్పలేము. నెరీ ఈ రోజుల్లో లేడీస్ పేరు మీద వచ్చే రిక్వెస్టులు నమ్ముడంత బేకారు పని ఇంకోటి ఉండదు. విశాఖపట్నంలో ఉండేటైనా గట్లనే ముంచిర్రు. అమ్మాయి లెక్క చాటింగ్ చేసి ఇరవై ఎనిమిది లక్షలు పట్టించిరట. మరి గన్ని పైసలు పరిచయం లేని ఒక ఆన్లైన్లో పరిచయం అయిన ఆమెకి ఇచ్చిండంటే ఆ భయ్య ఎంత కరువులున్నాడో చూడురిగా. నిన్ని అలా నమ్మితిరా సిద్ధ అంటే ముంచితిరా సుద్దా అన్నట్టు చేస్తున్నారు బాగా మంది. విశాఖపట్నంలో ఉండే మెకానికల్ ఇంజనీరు సింగిల్ చింతకాయ లెక్క ఎన్నొద్దులు ఉంటామని డేటింగ్ యాప్ల అకౌంట్ తెరిచి అందమైన అమ్మాయిల ప్రొఫైల్ల ఫోటోలను చూసుడు పెట్టిండట. ఇక ఆ కరువులో ఏ అమ్మాయి కరుణిస్తుందా అని ఎంకులాడుతున్న టైంలో ఒక అమ్మాయి అకౌంట్ నుంచి రిప్లై వచ్చిందట. ఇగేమున్నది, వలపు బాణాలు ఇసురుకున్నారు. కామెంట్ బాక్స్లోకి వెళ్ళి ఇన్బాక్స్లకు వచ్చింది రిలేషను, అది కూడా అప్డేట్ అయిపోయి వాట్సాప్లకు వచ్చింది. ఇగేమున్నది, హాయిర పండు, తిన్నవార పండు, డాడీకి బాలేదురా పండు, దవాఖాన్లో పడ్డడ్రా పండు, కాలేజీలో ల్యాప్టాప్ కొనాలిరా పండు అని ఇట్లా రకరకాల కారణాలు చెప్పి ఇరవై ఎనిమిది లక్షలను అంబలి చుర్రుక తాగినట్టే తాగిర్రట. అయినా పైసలు పైసలు అని అడుగుతుంటే ఒక అప్పుడు డౌట్ వచ్చి విశాఖ పోలీసు వాళ్ళకు ఫిర్యాదు అయిందట ఆ ఇంజనీర్ అన్న. ఇక పోలీసు వాళ్ళు ఎంక్వైరీ చేస్తే అసలు ముచ్చట గప్పుడు తెలిసింది. నీతోటి అమ్మాయి లెక్క చాటింగ్ చేసింది ఆడవాళ్ళు కాదు భయ్యా, మగపోరలే. నార్కెట్పల్లి కాడు ఉండే లోకేష్ అనేటోడే నీతోటి చాటింగ్ చేసి నీ కొంప కొల్లేరు చేసిండు. లేదు సార్ నాతోటి మాట్లాడింది లేడీనే అంటే పిసబిత్తిరి మెకానికల్ ఇంజనీరు ఈ లోకేషన్కి ధీరజ్ అనే ఓ దోస్తున్నాడు. అగో వానికో దోస్తు శాలిని అనే అమ్మాయి ఉన్నది. అగ అమ్మాయితోటే నీతోటి మాట్లాడిచ్చి నిన్ను బోర్లేసిర్రు. వీళ్ళంతా ఫ్రాడ్ గ్యాంగు, ఆన్లైన్ బెట్టింగ్ల పైసలు పెట్టి జల్సాలు చేసుకుంటా నీ అసొంటోళ్ళ గుండ్లు కొడుతున్నారని చెప్పిరట.
ఫేక్ అకౌంట్ క్రియేట్ చేసింది గీతం కాలేజ్ ఫోటోతో ఒక అమ్మాయితోని మాట్లాడే వ్యక్తులేమో చాట్ చేసిందేమో మగవాళ్ళు మగవాళ్ళు ఈ యొక్క విక్టిమ్తో మగవాళ్ళతో చాట్ చేశారు. మాట్లాడినప్పుడు అమ్మాయితో శాలిని వాళ్ళ అమ్మాయితో మాట్లాడించేవారు. సో అంత అంతా ఇంపర్సనేషన్ అంతా కూడా వీళ్ళు అనుకు వీడు అనుకుంది ఒకటి, అక్కడ జరిగింది వేరండి.
పాపం గప్పుడు బ్రదర్కు గుండె వెయ్యి ముక్కలైందట. అమ్మాయి అనుకొని ఎంత ప్రేమించాన్రా, నన్నెట్లా ముంచబుద్ధి అయిందిరా అని కండ్లల్ల నీళ్ళు ఇంకిపోయేటట్టు ఏడుస్తున్నాడట. ఇప్పుడు మనిషి పోయి ఎదురుంగుండి అడిగితేనే పది రూపాయలు ఎవడిస్తలేడు ఈ జమాన్లా. అసొంటిది ఎంత అమ్మాయి అడిగిందన్నా కూడా ఇరవై ఎనిమిది లక్షలు ఎట్లిచ్చినావన్నా? గింత మంచోళ్ళను ఎట్లా మోసం చేస్తారో ఈ బద్మాషోళ్ళు అయితే కదా.